హాయ్ అండి, welcome to Changala creation. ఎలా ఉన్నారు? ఈ టైలరింగ్ క్లాసెస్ మీకోసమేనండి.
స్టాప్ చేయి. కింద మళ్ళీ కరెక్ట్గా ఉంది ఇలా చూసుకో. రెండు సమానంగా రావాలి. పై క్లాత్ కింది క్లాత్ సమానంగా చూసుకుంటూ చూసుకుంటూ లైన్ కరెక్ట్గా రావాలి. చూసుకో, ఇంకొకసారి చూసుకో, కింద క్లాత్ కరెక్ట్గా ఉందో లేదో. వస్తుంది కరెక్ట్గా? రైట్. కుట్టు నిదానం. పై క్లాత్ కింది క్లాత్ సమానంగా ఉందో లేదని ఒకసారి చూసుకుంటూ వెళ్ళాలి. కరెక్ట్గానే వచ్చింది, బాగానే వచ్చింది. కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది, ఇట్లా కూడా రాకూడదు, సేమ్గా ఉండాలి. దీని పక్కన అట్టనే ఇంకొక లైన్ వేసేయి, ఇక్కడ వేసేసాయి. ఇది పాదము అంటారు. ఈ పాదానికి కరెక్ట్గా పెట్టేసి పాదం దించు. ఇటుపక్క డిస్టెన్స్ చూసుకుంటూ ఈ దారం ఇటు అటుపక్కకి వెళ్ళకుండా ఇటుపక్కకే రావాలి. కుట్టు చూద్దాం. లైన్లో చూడు, కొంచెం పైకి కొంచెం కిందికి వస్తున్నాయి. ఇక్కడ ఇట్లా రాకూడదు, సమానంగా రావాలి. ఈ లైన్ దాటిపోకూడదు. ఈ పాదం లోపలే ఇలాగే రావాలన్నమాట. ఒకసారి ట్రై చేయి. చూస్తున్నావా? స్టాప్. చూడు, కొంచెం పెద్దగా కొంచెం చిన్నగా వస్తున్నాయి కదా, అలా రాకూడదు. ప్రాక్టీస్ మీద వస్తూ ఉంటుంది. స్టార్ట్ చేయి. ముందుకే రావాలా, ముందుకే రావాలా. చక్రం వెనక్కి పోయిందా దారం కట్ అవుతుంది, లోపల చిక్కు పడేసి దారం ఇరుక్కుంటుంది లోపల. కుట్టేసాయి, ఏమి ఇబ్బంది లేదు. నెమ్మదిగా తిప్పాల అక్కడ.
సెట్ పెట్టినారు.
నిన్న మనము పేపర్ మీద ఇలా జిగ్జాగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు క్లాత్ మీద చెయ్యి. పేపర్ మీద కానీ క్లాత్ మీద చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ఇప్పుడు కుట్టు చూద్దాం. సో దించేసి క్లాత్ తిప్పు. రైట్. ఎట్లా ఇంకొద్దిగా కొద్దిగా రానిచ్చేసి, ఏమి ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ ఇంకొకటి. ఇప్పుడు ఇది దీనికి ఇట్లా ఇట్లా ఫోల్డ్ చేసి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇట్లా ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇది చేయడం వల్ల లంగాలకు లాడి ఎక్కించడానికి, చిన్నపిల్లల ఫ్రాక్స్ పై పక్క షోల్డర్ దగ్గర వేయడానికి ఇలా వస్తుంది. ఈ ఎడ్జ్లో ఒక్కటి నువ్వు కుట్టు వేసుకుంటూ రావాలి. స్టార్ట్ చేయగలవా? ట్రై చేయి ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఈ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని ఫస్ట్ ఇలా ఫోల్డ్ చేయాలి. ఈ ఎడ్జ్ ఇలా ఫోల్డ్ చేసి ఈ రెండింటిని ఇలా ఫోల్డ్ చేయాలి.
ఫస్ట్ ఇక్కడ చేసి సూది దించేసుకొని సర్దుకోవాలి. దీనికి ట్రై చేయి. నీ గుర్తు కోసం చిన్నగా ఒక గీత వేస్తున్నా, ఈ ఎడ్జ్నే కుట్టుకుంటూ వెళ్ళు. ఫస్ట్ సూది దించేసుకో. చూడు కింద కరెక్ట్గా ఇలా లా దూరంగా పట్టుకుంటే నీకు ఐడియా వస్తుంది. ఇట్లా ఇట్లా మర్చేసి అది ఆటోమేటిక్గా ఉంటుంది. దాన్ని ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఒక్కసారి ఇట్లా ఇట్లా లైన్ అనుకుంటే అవి కిందివి పైకి వస్తాయి. కింద క్లాత్ పై క్లాత్ సమానంగా ఉండాలి. ఈ ఎడ్జ్కి కుట్టు రావాలి. రైట్, బాగా వస్తుంది. అలాగే మెల్లగా కుట్టు, చాలా బాగా వస్తుంది. ఇలా ఎడ్జ్కి రావాలి. రైట్, అప్పుడు ఇక్కడ కొద్దిగా వెళ్ళిపోయింది, కొంచెం ఎడ్జ్కి వచ్చేస్తే రెండు సమానంగా ఉండాలి, ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ టైం అయినా బాగా కుట్టినావు సునీత. అక్కడక్కడ కొంచెం కొద్దిగా వెళ్ళింది అటు ఇటు, అయినా పర్లేదు. ఇప్పుడు ఏం చేస్తావంటే ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి ఇంకొక కుట్టు వేస్తే చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట. వేసే చూద్దాం. ఈ పక్క ఎంత కరెక్ట్గా తీసుకొచ్చినావో ఆ పక్క కూడా అదే ఎడ్జ్కి తీసుకెళ్ళాలి. ఇంకొద్దిగా ఇంకొద్దిగా యువతలకి రాని క్లాత్ యువతలకి తీసుకో. ఇట్లా బాగా కుట్టినావు సునీత. సరే, ఇలాగే ఉంటే ఇప్పుడు చూడు, చూడ్డానికి ఎంత అందంగా ఉంది. రైట్, ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టేద్దామా? పావడాలకి ఫ్రిల్స్ పెడతాం కదా, అందులో చాలా మోడల్స్ ఉంటాయి. ఆ ఫ్రిల్స్ చూద్దాం. ఫస్ట్ కాస్త కుట్టుకోవాలి, తర్వాత ఇలా ఈ పాదం కిందికి ఫ్రిల్ రావాలి. కాస్త కుట్టిన తర్వాత స్టాప్ చేసి మరి ఇంకొక ఫ్రిల్ దీని కిందికి వెళ్ళాలి. ఈ ఫ్రిల్స్ అన్నీ సమానంగానే ఉండాలి. ఇది ఇది మా పావడ. ఫ్రిల్స్ అన్నీ ఇలా నీట్గా వస్తాయి. చూడు ఎంత చక్కగా ఫ్రిల్ ఉంది. ఇప్పుడు ఇదేం చేస్తామంటే ఈ కింది పక్క ఇలా పోగులు పోకుండా ఇట్లా రెండు సార్లు మడచాలి. ఒక చిన్న ఒకసారి ఫోల్డ్ చేసి మరి ఇంకొకసారి ఫోల్డ్ చేసి ఈ ఎడ్జ్కి కుట్టుకుంటూ రా. ట్రై చేయి.
చిన్నగా కుట్టు, మెల్లగా నిదానంగా కుట్టు. ఎడ్జ్కి పడాలి. కానీ నెమ్మది కుట్టు, ఆపుకుంటూ ఆపుకుంటూ కుట్టు.